చాలామంది ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ కగార్ ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తరుణంలోనే ఈరోజు అల్లూరి జిల్లాలో అయితే మాత్రం ఈ encounter లో మావోయిస్టు అగ్రనేత hidma మృతి చెందడంతో చాలామంది కూడా అక్కడ పోలీసులు అయితే మాత్రం వాళ్ళు చేసినటువంటి ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్తున్నారు. మరోపక్క హిడ్మాపై అయితే మాత్రం కోటి రూపాయలు రివార్డు ఉంది. ఎంతోమంది అంటే భద్రతా దళాల్ని ఇతను కడుపున పెట్టుకున్నటువంటి తెలిసింది, మట్టు పెట్టారు. మొత్తానికి అయితే మాత్రం ఇతను చేసినటువంటి దారుణకాండకు ఒక విధంగా చెప్పాలంటే చాలామంది భద్రతా దళాలని కాల్చి చంపినటువంటి హిడ్మాన్ అయితే మాత్రం ఈరోజు పోలీసులు అయితే మాత్రం ఎదురుకాల్పులో హత్య చేయటం జరిగింది. మొత్తానికి దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, ఏంటి ఈరోజు ఎదురుకాల్పులో ఎంతమంది మృత్యువాత పడ్డారు, ముఖ్యంగా పోలీసులు ఎంతమందిని మట్టుబెట్టారు?
రైట్ రవి, చూసుకుంటే ఏదైతే అల్లూరు జిల్లాలో ఈరోజు ఉదయం ఏకుజామునే ఇటు పోలీసులకి భద్రతా బలగాలతో పాటు మావోయిస్టుల మధ్య కూడా ఎదురుకాల్పులు అయితే జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో ఇప్పటికే ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే వారిలో ప్రధాన మావోయిస్టులు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే గత కొంతకాలంగా కూడా హిడ్మాకు సంబంధించినటువంటి వేట అయితే మన్యంలో కొనసాగుతున్నట్టు చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున కూడా హిడ్మాకు సంబంధించి అయితే పెద్ద ఎత్తున బలగాలన్నీ కూడా కూంబింగ్ చేపడుతు చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అల్లూరు జిల్లాతో పాటు ఇటు ఛత్తీస్గఢ్ కానీ అటు telangana ఈ దంతెవాడ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మావోయిస్టులు ఇటీవల కాలంలో వారి ప్రాబల్యం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల ఏదైతే కేంద్రం నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆపరేషన్ కగార్ ఆపరేషన్ కగార్ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా మావోయిస్టులకి కోలుకోలేనటువంటి దెబ్బ అయితే తగులుతుంది. ఇటువైపు నుంచి భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరుగుతున్నటువంటి ఎదురుకాల్పులు encounter లో పెద్ద ఎత్తున కూడా మావోయిస్టులు అయితే మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గత కొంతకాలంగా కూడా మావోయిస్టులంతా కూడా పూర్తిగా కూడా ఆ అరణ్యాలను వీడి జనవాసాల్లోకి జనజీవన స్రవంతిలోకి వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కీలకమైనటువంటి మావోయిస్టులంతా కూడా కొంతమంది లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది, మరి కొంతమంది కూడా encounter లో కూడా మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కూడా ఎన్కౌంటర్లు కూడా జరిగి భారీ భారీ ఎన్కౌంటర్లు జరిగినటువంటి నేపథ్యంలో దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది కూడా ఒకే ప్రాంతంలో మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు జరిగినటువంటి అల్లూరు జిల్లాకు ఆనుకుని ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో జరిగినటువంటి భారీ encounter లో అటు మావోయిస్టులకి ఇటు కూంబింగ్ టీంకి మధ్య కూడా పెద్ద ఎత్తున కూడా encounter అయితే జరిగింది. encounter లో ఆరుగురు మావోయిస్టులు అయితే మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే అఫీషియల్గా మాత్రం దాదాపు ఆరుగురే మృతి చెందారు. అలా అన్అఫీషియల్గా పది మంది వరకు కూడా మృతి చెందే అవకాశాలు ఉన్నాయన్నట్లు కూడా అధికార వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక సూత్రధారి, కీలక పాత్రధారి అయినటువంటి hidma కోసం అయితే పెద్ద ఎత్తున కూడా వేట కొనసాగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి ఏదైతే మావోయిస్టులకి పోలీసుల మధ్య జరిగినటువంటి encounter లో హిడ్మాతో పాటు అతని భార్య కూడా మృతి చెందినట్లే ఒక సమాచారం అయితే అందుతుంది అందుతుంది.
రైట్
ఆయనతో పాటు మరికొంతమంది కూడా కీలక నేతలు మృతి చెంది ఉంటారంటూ కూడా సమాచారం అయితే ప్రస్తుతం అందుతుంది. రవి.
రైట్ చంద్రశేఖర్, ఒక నిమిషం హోల్డ్లో ఉండండి. ఇక మిగతా సమాచారం అంటే ఏపీ తెలంగాణ